అక్కల చెల్లెళ్ళే కానీ అమ్మాయి కానీ మంచి పాట, పల్లెల పాటలు వేసుకో, సిలక పలికినట్టు పలకాల సిలక.
సరే.
ఓ బంగారు మొలక ముద్దుగా పాడవు మొలక.
ముద్దు ముద్దుగా పాడతా ఇప్పుడు.
ఆ, పాడు.
లే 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 లే. జజ్జన కర జనరే హైలెస్స హొయ్లాలా హొయ్లా హొల్లెస్స జజ్జన కర జనరే హైలెస్స హొయ్లాలా హొయ్లా హొల్లెస్స. తల్లి నీ గుండెల బైబులోకానే ఊయలలు పేదరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. తల్లి నీ గుండెలపై భూలోకానే ఊయలలు పేదరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. మట్టిని కాపాడుకుందాం, మట్టిని ముద్దాడుకుందాం, మట్టి పరిమళాల గంధం రేపటి తరాల చరితకు అందం. తల్లి నీ గుండెలపై భూలోకానే ఊయలలు పేదరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. తల్లి నీ గుండెలపై భూలోకానే ఊయలలు పేదరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. జజ్జన కర జనరే హైలెస్స హొయ్లాల హొయ్లా హొల్లెస్స జజ్జన కర జనరే హై స హొయ్లాల హొయ్లా హొల్లెస్స. పుట్టానీలో సగభాగం చెట్టుకు నువ్వే ఆధారం, ఆనింగి సినుకల దారా నీ వడిలో నదులై పారా, నీ ఎదనే కానుపు చేసి జీవకోటికి ప్రాణం పోసి ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. జజ్జన కర జనరే హైలెస్స హొయ్లాల హొయ్లా హొల్లెస్స జజ్జన కర జనరే హైలెస్స హొయ్లాల హొయ్లా హొల్లెస్స. మన్ను మని నమ్మైపోతే మన బ్రతుకు సమాధి కాదా, మన ఊనికి ఉనిగతి తప్పి మనుగడకు కనుగైపోడా. నిన్ను నువ్వు నిలబెట్టెనందుకు మట్టిని గుండెను హత్తుకుని పుడే ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. ధరణి దండాలమ్మ అమ్మ మానేలమ్మ. జజ్జన కర జనరే హైలస్స హొయ్లాల హొయ్లా హొల్లెస్స జజ్జన కర జనరే హైలస్స హొయ్లాల హొయ్లా హొల్లెస్స.
అబ్బాబ్బాబ్బాబ్బా,
ఎట్లా ఉంది నా పాట, పల్లె పాట?
పల్లె పాట మామూలుగా లేదు, చిలక నా మొలక.
మట్టి లేనిదే, మన ప్రకృతి లేనిదే మనం లేము. మనం బ్రతికినా గిట వేస్ట్ ఇక మనం.
ఆ ధరణి అనేసరికి నాకు చిన్నప్పుడు ఒడ్లు గట్ట దంచింది గుర్తు, కొంచెం పాడతా నేను.
సరే.
తుమ్మ కింద రోలు పెట్టి, తుమ్మ కింద రోలు పెట్టి తుమ్మెడన్నొడ్లాయి బోసి, తుమ్మ కింద రోలు పెట్టి తుమ్మెడని వడ్లాయి బోసి, దంచవాని మాయత పట మంచమెక్కినది, దంచవాని మాయత పట మంచమెక్కినది.
దంచవా మాయత్త ఎంత పంచ మంచం ఎక్కినది, దంచవా మాయత్త నువ్వు పట మంచం ఎక్కినది.
కినది దంచి దంచి నా అంచన బాయే ధరణి మీన కాల గదాయే, దంచి దంచి నా అంచన బాయే ధరణి మీన కాల గదాయే, ఎవరికి చెప్పుకుందునో ఓ యమ్మలార దంచి దంచి అంచన బాయనో, ఓ యమ్మలార దంచి దంచి అంచన బాయనో, ఓ యమ్మలార ధరణి మీన కాలాగాదే, ఓ యమ్మలార ధరణి మీన కాలాగాదే. అత్తే ధరణి మీద కాలాగదంటే మేము ఒడ్లు పోసి ఇట్లా దంచుతంటే కాళ్ళతోటి కాలాగది, ఈ దమ్మిడి దిమ్మిడి దంచుతంటే కాళ్ళతోటి ఒడ్లు ఇట్లా దోసుకుంటే ఆగేది.
మళ్ళా మళ్ళా.
అది దంచి దంచి నా అంచన బాయే ధరణి మీద కాలాగదాయే అని అంటారు నా పాట. అంటే ఈ దంచుతా అంటే ఈ కాలాగది. అది ఆ పాట బాగుందమ్మా, నీ పాట కూడా బాగా పాడినావు.